ఇప్పుడు మనం చూసేది సంబేపల్లి వద్ద దేవరెద్దుల గుడి అన్నమాట. ఈ ఒక చెట్టు కింద అయితే ఉన్నాయి. ఈ ఈ ప్లేస్ లో ఏదైనా మూడు సమాధులు మనం చూడవచ్చు. రెండు వచ్చేసి ఆ పెద్దవి వచ్చేసి రెండు దేవరథులు. ఈ పక్కది వచ్చేసి అతను సాకినదంట. అంటే ఎద్దులను సాకింటాడు కదా అతనిది. ఈ రెండు సమాధులు అనమాట. చిన్న ఇక్కడ ఒక మూడు దాకా ఉన్నాయి ఈ ప్లేస్ లో. ఇప్పుడు మనం చూసేది సంబేపల్లి వద్ద ఈ అదొక అక్కడ ఒకటి ఉంది, ఇక్కడ ఇంకొకటి ఉంది.